బేతాళుడి కథ మీరు వినే ఉంటారు. ఒక ముని ఆదేశంతో చెట్టు మీద తలక్రిందులుగా వేలాడుతున్న బేతాళుణ్ణి తీసుకురావడానికి వెళ్తాడు విక్రమార్కుడు. విక్రమార్కుడు చాలా సాహసవంతుడు. వేలాడుతున్న బేతాళుణ్ణి పట్టుకొని భుజం మీద వేసుకుని తీసుకుని వెళ్దాం అనుకుంటాడు. విక్రమార్కుడితో వెళ్ళడానికి బేతాళుడు కొన్ని షరతులు పెడతాడు. వెళ్ళే దారిలో ఒక కథ చెప్తాడు. కథ చివరిలో బేతాళుడు కథకి సంబంధించిన ఒక ప్రశ్న అడుగుతాడు. ఆ ప్రశ్నకి కరెక్ట్ సమాధానం చెప్తే వెంటనే ఎగురుకుంటూ చెట్టు మీదకు వెళ్ళిపోతాడు. సమాధానం తప్పైనా తెలిసి చెప్పకపోయినా బేతాళుడు విక్రమార్కుడిని అక్కడే చంపేస్తాడు. అలా ప్రతిసారి విక్రమార్కుడు బేతాళుణ్ణి చెట్టు మించి కిందకి దింపడం, బేతాళుడు దారిలో కథలు చెప్పడం, ప్రశ్నలు వేయడం, సమాధానం చెప్పంగానే ఎగురుకుంటూ చెట్టు మీదకు వెళ్ళిపోవడం. ఈ కథ మీకు ఎందుకు గుర్తు చేస్తున్నానంటే, మన మెదడు బేతాళు లాంటిది. మనం ఒక లక్ష్యాన్ని చేరుకోవాలని అనుకున్నప్పుడు మన మెదడు రకరకాల ఆలోచనలు తీసుకొస్తుంది. కొన్ని ఆలోచనలతో భయపెడుతుంది, ఉక్కిరిబిక్కిరి చేస్తుంది, వెనకడుగు వేసేటట్టు చేస్తుంది, లక్ష్యాన్ని నీరుగార్చేటట్టుగా కూడా చేస్తుంది. అలాంటప్పుడే నిగ్రహంగా ఆ విక్రమార్కుడు ఉంటూ బేతాళుణ్ణి ఎలా తీసుకెళ్ళగలిగాడో మనం మన లక్ష్యం వైపే సాగుతూ వెళ్ళగలిగితే లక్ష్యాన్ని చేరుకోగలం.